ఎస్, రెస్ట్ ఆఫ్ news చూస్తే సీఎం రేవంత్ రెడ్డితో AICC incharge Meenakshi Natarajan, PCC chief Mahesh Kumar Goud భేటీ అయ్యారు. సీఎం నివాసంలో ముఖ్యమంత్రిని కలిశారు. రాష్ట్రంలో నెలకొన్న తాజా రాజకీయ పరిస్థితులపై చర్చిస్తున్నట్లుగా తెలుస్తోంది. ముఖ్యంగా బీసీలకు 42% రిజర్వేషన్ల సాధన విషయంలో ఢిల్లీలో తలపెట్టిన ధర్నా, నామినేటెడ్ పదవుల పంపకాలు, దివంగత బీసీ నేతలు ముఖేష్ గౌడ్, శివశంకర్ల విగ్రహాల ఏర్పాటు అంశాలపై సీఎంతో చర్చిస్తున్నట్లుగా తెలుస్తోంది. జూబ్లీహిల్స్ కాంగ్రెస్ అభ్యర్థిపై కూడా చర్చలు జరుపుతున్నట్టుగా సమాచారం. రాష్ట్ర ఇన్ఛార్జిగా మీనాక్షి నటరాజన్ బాధ్యతలు స్వీకరించాక వరుసగా పార్టీ నేతలతో భేటీలవుతున్నారు. ఇందులో భాగంగా నిన్న ఎమ్మెల్యే క్వార్టర్స్లో 10 ఉమ్మడి జిల్లాల డీసీసీలు, ఇన్ఛార్జీలు, జనరల్ సెక్రటరీలతో పాటు పార్టీ ముఖ్య నేతలతో భేటీ అయ్యారు. వారి వద్ద పార్టీ కార్యక్రమాలు, ప్రభుత్వ కార్యక్రమాల విషయంలో ఫీడ్బ్యాక్ తీసుకున్నట్లుగా సమాచారం. పార్టీ నేతలతో భేటీ జరిగిన మరుసటి రోజే సీఎం రేవంత్ రెడ్డితో మీనాక్షి నటరాజన్, పీసీసీ చీఫ్ భేటీ కావడం కాంగ్రెస్ పార్టీలో ఆసక్తిగా మారింది. ఎస్, ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా కరస్పాండెంట్ రాజు గాంధీ భవన్ నుంచి లైవ్లో అందించడానికి సిద్ధంగా ఉన్నారు. రాజు, ఈ భేటీ ఎంతసేపటి నుంచి కొనసాగుతోంది, ఇంకా ఎంతసేపు కొనసాగే అవకాశం కనిపిస్తోంది? అక్కడున్న సిచ్యువేషన్స్ బట్టి చూస్తుంటే కనుక ఎటువంటి కీలకమైన అంశాలు చర్చిస్తూ ఉన్నారు?
రైట్ రమణ, ప్రధానంగా సీఎం రేవంత్ రెడ్డితో మీనాక్షి నటరాజన్, పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ ఇరువురు భేటీ అయ్యారు. ఈ యొక్క సమావేశం అత్యంత కీలకంగా పార్టీ భావిస్తూ ఉంది. అయితే పార్టీలో నామినేటెడ్ పదవులతో పాటు కానీ, అటు ప్రభుత్వ నామినేటెడ్ పదవులతో పాటు కానీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పలు రెండో విడత కార్పొరేషన్ చైర్మన్ల పదవులు భర్తీకి సంబంధించి కావచ్చు, మిగతా అటు వివిధ బోర్డులకు సంబంధించినటువంటి సభ్యుల నామినేషన్కి సంబంధించినటువంటి అంశానికి సంబంధించి దాదాపు నెల రోజుల నుంచి కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకత్వం కసరత్తు చేస్తూ ఉంది. ఆ ఎన్నికల వేళలో పార్టీకి కష్టపడి పనిచేసినటువంటి నేతలు, అదేవిధంగా ఇప్పటి వరకు ఎటువంటి పదవులకు నోచుకోని నేతలు ఎవరైతే ఉన్నారో వారికి పదవులు కట్టబెట్టేటటువంటి యోచనలో భాగంగానే ఆ 10 జిల్లాలకు ఇన్ఛార్జీలను కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ముఖ్య నేతలను ఇన్ఛార్జీలుగా నియమించింది. ఒక్కో పార్లమెంట్ నియోజకవర్గానికి ఒక ఉపాధ్యక్షుడు, ఇద్దరు జనరల్ సెక్రటరీలను కూడా నియమించి వరుసగా మండల స్థాయి, జిల్లా స్థాయి సమావేశాలు నిర్వహించి నేతల అభిప్రాయాలు, సూచనలు తీసుకున్న అనంతరం నిన్న ఉదయం నుంచి సాయంత్రం వరకు హైదర్గూడ ఎమ్మెల్యే క్వార్టర్స్లో మీనాక్షి నటరాజన్, పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ ఇరువురు కూడా వివిధ ఉమ్మడి 10 జిల్లాలకు సంబంధించినటువంటి ముఖ్య నేతలతో భేటీ అయ్యారు. వారు క్షేత్రస్థాయిలో తీసుకున్నటువంటి నివేదికలను అధిష్టాన రాష్ట్ర నాయకత్వానికి సిఫార్సు చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. దీనిపైనే ప్రధానమైనటువంటి చర్చ సీఎం రేవంత్ రెడ్డితో చేయబోతా ఉన్నారు. మరోవైపు త్వరలో రానున్నటువంటి జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్కి సంబంధించి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఎవరు అనేటటువంటి ఊహాగానాలు అనేక మంది నేతలు కూడా ఈ యొక్క జూబ్లీ హిల్స్ టికెట్ ఆశిస్తున్న నేపథ్యంలో ఏ ఏ సామాజిక వర్గ సామాజిక సమీకరణలతో పాటుగానే అక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, ఎవరికి బలాబలాలు మొగ్గు చూపుతున్నాయి, ఎక్కువగా ఆ యొక్క జూబ్లీ హిల్స్ నియోజకవర్గ ప్రజల్లో ఎవరిని కోరుకుంటున్నారు అనేటటువంటి అంశానికి సంబంధించి కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే పలు సర్వేలు నిర్వహించింది. ఆ సర్వేల ఫలితాలతో పాటుగానే ఇవాళ కొంత ఈ జూబ్లీ హిల్స్ అభ్యర్థి ఎవరు అనేటటువంటి అంశం చర్చకు వచ్చేటటువంటి అవకాశం అయితే స్పష్టమవుతా ఉంది. ఇవాళ ఉదయం పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ని మైనార్టీ సామాజిక వర్గానికి చెందినటువంటి నేతలు జూబ్లీ హిల్స్ టికెట్ మైనార్టీ సామాజిక వర్గానికి కేటాయించాలనేటటువంటిది ప్రతిపాదనను కూడా పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్కు విన్నవించుకున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ప్రధానంగా ఇప్పటి వరకు క్యాబినెట్లో 15 మంది మంత్రులు ఉండగా ఓవరాల్గా ఇప్పటి వరకు మంత్రివర్గంలో మైనార్టీ సామాజిక వర్గానికి చెందినటువంటి మంత్రి లేరు. ఆ సామాజిక వర్గానికి మంత్రివర్గంలో ప్రాతినిధ్యం దక్కలేదు. ఈ నేపథ్యంలో అయితే జూబ్లీ హిల్స్ నుంచి మైనార్టీ సామాజిక వర్గానికి అవకాశం కల్పించి గెలిపించుకొని ఉప ఎన్నికల్లో గెలిపించుకొని మంత్రివర్గంలో స్థానం ఇవ్వాలనేటటువంటి ప్రతిపాదనను కూడా మైనార్టీ సామాజిక వర్గానికి చెందినటువంటి నేతలు పిసిసి దృష్టికి తీసుకువెళ్ళినట్టు తెలుస్తా ఉంది. పిసిసి చీఫ్ సైతం సానుకూలంగా స్పందిస్తూ అధిష్టానం దృష్టికి తీసుకువెళ్తాననేది కూడా వారికి చెప్పినట్టు తెలుస్తా ఉంది. మరోవైపు ఈ యొక్క కీలక సమావేశంలో అటు బీసీ రిజర్వేషన్ అంశానికి సంబంధించి ఈ నెల 5, 6, 7 తేదీల్లో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి కీలకమైనటువంటి మంత్రులు, కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు కూడా ఢిల్లీలో పార్లమెంటు నడుస్తున్న నేపథ్యంలో పార్లమెంటు ముందు అదేవిధంగా జంతర్ మంతర్లో పెద్ద ఎత్తున నిరసనలు చేపట్టాలి, ఒకవైపు పార్లమెంట్లో వాయిదా తీర్మానాలు ఇవ్వాలి కాంగ్రెస్ పార్టీ ఎంపీలు అనేది కూడా ఒకవైపు మద్దతు కూడగట్టేటటువంటి ప్రయత్నం ఇటీవల సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీ వెళ్ళినప్పుడు చేశారు. అయితే ఈ నెల ఇటీవల జరిగినటువంటి కేబినెట్ సమావేశంలో ఈ నెల 5, 6, 7 తేదీల్లో ఢిల్లీ వెళ్ళాలనేటటువంటి నిర్ణయానికి కేబినెట్ వచ్చింది. అయితే ఈ నేపథ్యంలో పూర్తి స్థాయిలో కూడా ఈ యొక్క అంశానికి సంబంధించి మరోవైపు ఇదే తేదీల్లో ఈ నెల 31వ తేదీ నుంచి 6వ తేదీ వరకు కూడా వరుసగా కాంగ్రెస్ పార్టీ పాదయాత్రలు చేపడతా ఉంది. ఆ ఉమ్మడి 6 జిల్లాలు అంటే ఇటు రంగారెడ్డి, కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, వరంగల్ జిల్లాలు కవర్ అయ్యే విధంగా, వీటితో పాటుగానే మెదక్ జిల్లా కవర్ అయ్యే విధంగా కూడా పాదయాత్ర షెడ్యూల్ ఖరారు చేసిన నేపథ్యంలో కూడా ఈ యొక్క పాదయాత్రలు ఉన్న నేపథ్యంలో అటు ఆ ఢిల్లీకి పయనమయ్యేటటువంటి అంశానికి సంబంధించి కొంత వాయిదా వేయాలా అనేటటువంటి ఆలోచన చేస్తున్నట్లు పార్టీ మనకు సమాచారం అంతా ఉంది. అయితే దీనిపైన కూడా సీఎం రేవంత్ రెడ్డితో చర్చ జరిగేటటువంటి అవకాశం అయితే కనిపిస్తా ఉంది. ఓవరాల్ గా ఈ యొక్క కీలక సమావేశంలో అంటే ఇటీవల జరిగినటువంటి ఖర్గే ముఖ్య అతిథిగా పిఏసీ సమావేశంలో పాల్గొన్నారు. రాష్ట్రంలో ఇప్పటికే పెండింగ్ లో ఉన్నటువంటి నామినేటెడ్ పదవులకు సంబంధించి భర్తీ చేయాలి అనేది కూడా సీఎం రేవంత్ రెడ్డి రాష్ట్ర నాయకత్వానికి సూచించారు. వాటికి సంబంధించినటువంటి నివేదిక సీఎంకు అందజేయండి, నేను త్వరితగతిన వాటిని ఆమోదిస్తాను అనేటటువంటి కోణంలో కూడా సీఎం రేవంత్ రెడ్డి పిఏసీ సమావేశంలో చెప్పిన నేపథ్యంలో త్వరితగతిన ఈ కసరత్తు క్షేత్రస్థాయి నుంచి డాటా తెప్పించుకొని రాష్ట్ర నాయకత్వం ఇవాళ సీఎం రేవంత్ రెడ్డితో భేటీ అయింది. అయితే ఈ యొక్క రాష్ట్ర స్థాయి పదవులు కావచ్చు, జిల్లా స్థాయిలో ఉన్నటువంటి నామినేటెడ్ పదవులు, వివిధ బోర్డ్ ఆఫ్ డైరెక్టర్ పోస్టులు కావచ్చు, వీటికి సంబంధించి కూడా ఇవాళ చర్చ జరగబోతా ఉంది. అయితే ప్రతి పార్లమెంట్ నియోజకవర్గం నుంచి ఇద్దరు లేదా ముగ్గురు పేర్లను ఇప్పటికే రాష్ట్ర నాయకత్వానికి ఆయా జిల్లాలకు చెందినటువంటి ముఖ్య నేతలు సిఫార్సు చేశారు. అదే నివేదికను సీఎం రేవంత్ రెడ్డికి అందజేసినట్లు మనకు సమాచారం అంతా ఉంది. Ramana.
Okay, thank you Raju.